యేసు దేవుడే నా అండదండరా, యేసు ఉండగా నాకు దిగులు లేదు.
In the name of Jesus.
యేసు క్రీస్తు వారి యొక్క నామములో నేను ఆజ్ఞాపిస్తున్నాను.
In the name of Jesus, I command the rain to stop right now.
My dad, he actually used this to stop rain in one of his crusade meetings.
నజరేయుడైన యేసు నామములో వర్షమా ఆగు అని ఆజ్ఞాపిస్తున్నాను.
మా నాన్నగారు వాస్తవంగా ఒక క్రూసైడ్లో, వారు చేస్తున్న క్రూసైడ్లో వర్షాన్ని ఆపడానికి ఆ రీతిగా చేశారు.
And me, I also used this authority back in the US.
అమెరికాలో ఆ అధికారాన్ని నేను కూడా వాడాను.
I was in the countryside visiting one of my friends.
అక్కడ గ్రామ ప్రాంతాల్లో నా స్నేహితులు ఒకరిని దర్శించడానికి వెళ్ళాను.
And there were fires happening because the weather was so dry and there was heat.
మరి వాతావరణం అంతా కూడా చాలా పొడి పొడిగా ఉండి, చాలా ఉష్ణోగ్రత ఉండి, మంటలు వచ్చే పరిస్థితిలో ఉంది.
So when the fire started, we had to rush back to his farm.
ఆ మంటలు రేగుతూ ఉన్నప్పుడు మేము త్వరపడి వెనక్కి వెళ్ళిపోవాల్సి వచ్చింది.
So I said, "Fire, I command you to be extinguished in Jesus' name. You will not burn down anyone's farm today."
మరి అప్పుడు నేను యేసునామములో అగ్ని నువ్వు ఆగిపోవును గాక, ఈరోజు ఎవరి పొలమును కాల్చవు అని ఆజ్ఞాపించాను.
And then when we got to his farm, we saw the miracle.
అప్పుడు నా స్నేహితుని యొక్క ఆ పొలానికి నేను, ఫామ్కి నేను వెళ్ళినప్పుడు ఆ అద్భుతాన్ని మేము చూసాం.
In the mountains surrounding his farm, there was rain.
ఆ ఫామ్, ఆ పొలం చుట్టూ ఉన్నటువంటి కొండల్లో వర్షం పడుతుందండి.
I didn't even command rain. I just said, "Fire, you be extinguished in Jesus' name."
వర్షం కలుగునుగాక నేను ఆజ్ఞాపించలేదు, అగ్ని యేసునామములో నువ్వు ఆగిపోవుదుగాక అని మాత్రమే నేను చెప్పాను.
The storm, the fire, sorry, the fire didn't get close to my friend's farm.
ఆ అగ్ని అసలు నా స్నేహితుని ఫామ్ దగ్గరికి కూడా రాలేదు.
See, you today also stop the storm.
ఈరోజు మనం కూడా అలాంటి తుఫాన్లు ఆపగలము.